హాయ్ అండి, నమస్కారం అండి. kartikamasam అయితే ఈ రోజుతో స్టార్ట్ అయిపోతే అయిపోయింది. అయితే ఈ టైంలో ఈ తప్పులు ఎలాంటి తప్పులు చేయకూడదు, అసలు ఎలా ఉండాలి వంటి విషయాలు అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే నాన్ వెజ్ మాత్రం తప్పకుండా తినడం మానేయాలి. హిందువులకు పవిత్రమైన కార్తీక మాసంలో గుడ్లు, మాంసం వంటి అపవిత్రంగా నిర్ణయించబడుతున్నందున వాటిని అయితే తినడం అయితే తప్పకుండా మానేయాలి. అలాగే మీరు ఏ టైంలోనైనా ఉపవాసం ఉంటారు, ఈ పలానా రోజులు ఉపవాసం ఉంటాము అనుకుంటే మాత్రం ఈ టైంలో ఒకవేళ సోమవారమైనా అవ్వచ్చు, అలాగే విష్ణువుకి ఇష్టమైన శనివారమైనా అవ్వచ్చు, అలాంటివి ఏవైనా ఉపవాసం ఉంటానని ప్రతిజ్ఞ చేసి ఉంటే మాత్రం దాన్ని మాత్రం మానేయకండి. ఇది నిబద్ధత భక్తినైతే చూపుతుంది. అలాగే వెల్లుల్లి, ఉల్లిపాయలు హిందూ సాంప్రదాయంలో తామసిక ఆహారాలని చెప్పబడుతున్నాయి. అందుకే కార్తీక మాసంలో వీటిని అయితే తినవద్దు. చాలామంది తెలిసిన వాళ్ళైతే తినడం కూడా మానేస్తారు. అలాగే కార్తీక మాసంలో సాయంత్రం వేళ దీపం వెలిగించడం చాలా అవసరం. ఈ ఆచారాన్ని మర్చిపోవడం వల్ల ఆశీర్వాదాలు పొందే అవకాశం తప్పిపోతుంది. వీలైనంత వరకు అవకాశం ఉన్నవాళ్ళు మాత్రం సాయంత్రం తప్పకుండా దీపం అనేది పెట్టడం మర్చిపోకండి. అవకాశం లేని వాళ్ళు, ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళకి ఎలాగో అవకాశం ఉండదు కాబట్టి వీలైనంత వరకు ఉండేవాళ్ళు మాత్రం పాటించండి. అలాగే kartikamasam ప్రకృతి ఆరాధనను ప్రోత్సహిస్తుంది కాబట్టి ముఖ్యంగా స్నానాల సమయంలో నీటిని అసలు వృధా చేయడం చాలా తప్పు అన్నమాట. అది అందరినీ నిరుత్సాహపరుస్తుంది. అలాగే వీలైతే ఉదయం ఒక పవిత్ర నది లేదా సరస్సులో స్నానం చేయండి. మీరు సమీపంలో ఉంటే ఖచ్చితంగా వెళ్ళి అక్కడ స్నానం చేయడానికి ప్రయత్నించండి. అది చాలా మంచిది కూడా కార్తీక మాసంలో. అలాగే మీ మనసును ప్రశాంతంగా ఈ టైంలోనే ఉంచుకోవడానికి ట్రై చేయండి. తగాదాలు, గాసిప్లు లేదా ద్వేషాన్ని నివారించండి. లేదంటే ఎన్ని పూజలు చేసినా ఫలితం ఉండదు కదండి. అలాగే ఈ కార్తీక మాసంలో దాన ధర్మాలు కీలకమైనవండి. లోబుగా ఉండకుండా అవసరమైన వారికి ఆహారం, బట్టలు లేదా నిత్యావసర ఏవైనా దానం చేయడానికి ప్రయత్నించండి. అవకాశం ఉన్నవాళ్ళు ఏదో చిన్నదైనా దానం చేసే విధంగా ఉండేటట్లు చూసుకోండి. అలాగే మన వీడియోస్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.